అందరికీ నమస్కారం. మా కళాశాలలో జరిగినటువంటి తెలుగు సెమినార్లో మా విద్యార్థులు బాలికలు మరియు స్త్రీలకు సంబంధించినటువంటి అంశాలను కొన్నిటిని విన్నవించుకుంటున్నారు. విని వారిని ఆశీర్వదించండి.
శుభోదయం.
శుభోదయం. నా పేరు రాజేశ్వరి.
నా పేరు లక్ష్మీ ప్రసన్న.
ఈరోజు మేము పాల్గొంటున్న తెలుగు సెమినార్లోని మేము చెప్పబోతున్న అంశం బాలికల విద్య.
మేము పాల్గొంటున్న తెలుగు సెమినార్లో మేము చెప్పబోతున్న అంశం బాలికల విద్య.
ఇంతకుముందు నాతోటి స్నేహితురాలు వివరించిన స్త్రీ సమానత్వం, భారతీయ మహిళ, స్త్రీలు ఎదుర్కొంటున్న సమస్యలు, వీటన్నిటికీ పరిష్కారం బాలకి బాలికల విద్య మాత్రమే.
ఒక స్త్రీ ముం ఒక స్త్రీ ముందు ఒక ఇంటి లక్ష్మీదేవిగా పుట్టి, తన తండ్రి ఆలనతో కూతురిగా పెరిగి, తన తల్లిదండ్రులు చదివిస్తే ఒక చదువుల తల్లిగా ఎదిగి, ఈ సమాజంలో చదువుల తల్లిగా ఎదిగి, మరో ఇంటికి ఆలిగా వెళ్ళి మరో ఇంటికి ఆలిగా వెళ్ళి ఇంకో కూతురికి జన్మనిస్తుంది. ఇలా ఇవన్నీ ఒక స్త్రీ తన జీవితంలో ఇన్ని పాత్రలను పోషించాలంటే స్త్రీలకు స్త్రీలకు కావాల్సింది లోకజ్ఞానం. లోకజ్ఞానం కావాలంటే కావాల్సింది విద్య.
అప్పట్లో స్త్రీకి చదువుకునే శక్తి లేకుండేది. స్త్రీలను సమానంగా పురుషులతో సమానంగా చదివించేవారు కాదు. ఈ పద్ధతిని మార్చడానికి ఎంతో ఎంతోమంది మహనీయులు ముందుకు వచ్చారు. ఉదాహరణకు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మొదలైన వారు ఎంతో ఎందరో ముందుకు వచ్చారు. మన జీవితంలో ఎంత ఎత్తుకు ఎదగాలన్నా మనకు అవసరమైన ఆయుధం విద్య. మన సమాజంలో స్త్రీలు ఎన్నో అరాచకాలకు, అవమానాలకు గురవుతున్నారు. వీటన్నిటిని మార్చడానికి, వీటన్నిటిని తొలగించడానికి మనకున్న ఒకే ఒక ఆయుధం విద్య.
సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే బాలికల విద్య కోసం పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాలను నిర్మించారు. జ్యోతిరావు పూలే ఆశయం ప్రతి ఒక్క భారతీయ మహిళ చదువుకోవాలి. తన తన ఆశయాన్ని తన భార్యతోనే ప్రారంభించాడు. అందుకేనేమో సావిత్రిబాయి పూలేని భారతదేశంలో మొట్టమొదటి మహిళా పంతులమ్మ అని అంటారు. తన భర్త చనిపోయిన తన భర్త చనిపోయినా సరే తన ఆశయాన్ని విడవకుండా తన ఆశయాన్ని సత్యమేవ జయతే సత్యమేవ జయతే అఖండ సత్యంగా తను తన భర్త ఆశయాన్ని తను తన భర్త ఆశయాన్ని నెరవేర్చింది. తన భర్త ఆశయాన్ని నెరవేర్చడానికి కూడా సావిత్రిబాయి పూలేకి ఉపయోగపడింది తన భర్త నేర్పించిన విద్య మాత్రమే.
అప్పట్లో స్త్రీలకు చదువుకునే హక్కు లేకుండేది. స్త్రీలు పురుషులతో సమానంగా చదివించేవారు కాదు. కానీ ఇప్పట్లో స్త్రీలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్నారు. పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో పాల్గొ పాల్గొంటున్నారు.
కానీ ఇప్పటికీ కొంతమంది తల్లిదండ్రులు మతాల పేరుతో కొంతమంది పిల్లలకి పది పదో తరగతి పన్నెండు కాగానే పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అలా చేయకూడదు. దీన్ని మార్చాలి. మన నుండే మార్పు మొదలు కావాలి. అలా కావాలంటే అలా చేస్తున్న తల్లిదండ్రులు మీ ఇంటి చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకు నచ్చజెప్పండి. అలా వాళ్ళు అప్పటికీ నచ్చజెప్పకపోతే మన మనకు చాలా మనకు ఉన్న పోలీస్ స్టేషన్స్, she teams అలాంటి వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళకి వాళ్ళకి అలాంటి పెళ్ళిళ్ళు చేయొద్దని చెప్పాలి.
ఇంకొంతమంది తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారంటే సమాజంలో ఎదిగిన మ ఎదిగిన మహిళను చూసి ప్రశంసిస్తారు. కానీ తన ఇంట్లో ఉన్న ఆడపిల్లను మాత్రం బయటికి పంపడానికి అంగీకరించరు. ఎందుకంటే అలా పంపిస్తే సమాజం ఏమనుకుంటుందో అని ఆలోచిస్తారు. ఆ ఆ మహిళ ఆ స్థాయికి రావడానికి ఎన్నో కష్టాలను, ఎన్నో ఒడిదుడుకులను ఎన్నో ఒడిదుడుకులను భరించ భరించిందని ఎవ్వరు గుర్తించరు ఎందుకు?
మన భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు చాలామంది స్వతంత్రం వచ్చిన రోజున భరతమాతను చాలా మంచిగా పూజిస్తారు. కానీ అదే భారతదేశంలో పుట్టిన స్త్రీని చదివించడానికి ఆలోచిస్తారు ఎందుకు? ఇది నేనంటున్న మాట కాదు. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు. ఇది చాలామంది మహనీయులు చెప్పారు. ఎందుకంటే ఈ ఒక ఇంట్లో ఇల్లాలు చదువుకుంటేనే తన పిల్లలని, తన అత్తమామని, ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ, ఇంటిని కూడా చాలా చక్కగా పోషించగలుగుతుంది. అందుకనే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు.
అందుకే బాలికలను చదివించాలి చదివించాలి. చదువు లేకపోతే తన తను తన జీవితంలో ఎన్నటికీ ఎదగలేదు. ప్రతి బాలిక చదువు తన ఒక స్వ ఒక స్వచ్ఛమైన సమాజాన్ని నిర్మి నిర్మిస్తుంది. ఒక చక్కని కుటుంబాన్ని నిర్మించగలుగుతుంది. తన కాళ్ళపైన తను నిలబడగలుగుతుంది. ప్రతి తల్లిదండ్రులు తన బాలికలను తప్పనిసరిగా చదివించాలి.
ఈ ఈ సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని బాలికలను చదివిస్తున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాంటి మీ ఇప్పుడు మేము చెప్పిన ఉపన్యాసంతో మీరు కూడా ఆదర్శంగా తీసుకొని మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఎవరైనా బాలికల విద్యను చేయకపోతే వాళ్ళకు కూడా బాలికల విద్యను తీసుకోమని మీరు చెప్పండి. అదే మేము కోరుకుంటున్నాం. ఇలాంటి బాలికల విద్యను అంశాన్ని ఇచ్చి ఆదర్శ ఉపాధ్యాయురాలు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు.
అంశాన్ని మాకు ఇచ్చినందుకు ఇచ్చినందుకు మా తెలుగు ఉపాధ్యాయురాలికి మా హృదయపూర్వక నమస్కారం.
అందరికీ శుభ మధ్యాహ్నం.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు స్టెల్లా.
నా పేరు ప్రభావతి.
ఈరోజటి అంశం ఏంటంటే స్త్రీలు ఎదుర్కొంటున్న సమస్యలు మరియు పరిష్కారాలు.
స్త్రీలు ఎదుర్కొంటున్న సమస్యలు మరియు పరిష్కారాలు.
నేటి సమాజంలో స్త్రీలు ఎన్నో రకాలుగానో ఎన్నో రకాలుగా సమస్యలను ఎదుర్కొంటారు. ఒక స్త్రీ ఉదయాన్నే లేచి రేయి పగలు పనిచేసి నా కష్టం అది నా కష్టం అనుకోకుండా, శ్రమ అనుకోకుండా, తను నా బాధ్యత అని ఒక స్త్రీ మాత్రమే అంత బాధ్యతను తీసుకొని ఒక స్త్రీ మాత్రమే చేయగలుగుతుంది. అలా ఎంతోమంది స్త్రీలు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. మనకు తెలిసిన సావిత్రిబాయి పూలే మొట్టమొదటి ఉపాధ్యాయురాలు.
తను ఎంతోమంది ఆడపిల్లలకు చదువును అందించింది. త తను ముందుకు సాగి తనకి అసలు చదవద్దు, నువ్వు చదవకూడదు అనేసి ఎంతమంది వెనకాలకించి టమాటాలతోటి దాంతోటి దీంతోటి విసిగించిన తనని, అయినా సరే నేను నేను చదువుతా, నేను చదువుకొని ఎంతోమంది ఆడపిల్లలకు ఆదర్శంగా నిలుస్తా అనేసి తనను తను చదువుకొని మొట్టమొదటిగా తను ఉపాధ్యాయురాలుగా అయ్యి ఎంతోమంది సాటి పిల్లలకి చ చదువును బోధించింది.
అలాగే మనకు తెలిసిన స్నేహలత దేవి కూడా మనకు తెలుసు. ముందు ముందు క్లాస్లో తెలుసుకున్నాం కదా, స్నేహలత దేవి కూడా తనకు వాళ్ళ ఇంట్లో పరిస్థితుల వల్ల పెళ్ళి చేస్తారు అని చెప్పి తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మీరు భయపడకండి అని వాళ్ళ తల్లిదండ్రులకు లేఖ రాసి మరి నేను నాకు నాకు నన్ను నన్నుగా ఇష్టపడి నన్ను నన్నుగా పెళ్ళి చేసుకునే వాడినే నేను పెళ్ళి చేసుకుంటా, నేను చూసుకుంటా, మిమ్మల్ని చూసుకుంటా అనేసి స్నేహలత దేవి చెప్పింది. అలా మనం కూడా ఏ ఏ కష్టం వచ్చినా భయపడకుండా ఏ ఆ సమస్యను ఎదుర్కొని ముందడుగు వేస్తేనే స్త్రీ గౌరవం ఇంకా ముందుకు సాగుతుందన్నమాట.
ఉదాహరణకు ఇప్పుడు నేటి సమాజంలో అత్యాచారాలు అనేటివి చాలా జరుగుతున్నాయి, మీరు వింటున్నారు కదా. అది ఇంతకుముందు మొన్న రీసెంట్గా మొన్న జరిగింది ఏంటి అంటే, చైత్రమ్మ చైత్ర అనే అమ్మాయి ఆరు సంవత్సరాలు తను తన పైన ఒక రాజు అనే అబ్బాయి అత్యాచారానికి గురి చేశాడు. పాపం తను చనిపోయింది. ఇలా సమాజంలో రోజు రోజుకి అత్యాచారాలు అనేటివి పెరుగుతున్నాయి. చిన్నపిల్లల కాడి నుండి వృద్ధుల కాడి వరకు అత్యాచారాలు అనేటివి జరుగుతున్నాయి.
సృష్టిని సృష్టించేది ఒక స్త్రీ. ఆ స్త్రీని ఆ స్త్రీని అనవసరమైన వాటికి వాడుకొని తప్పు పట్టడం, అత్యాచారాలు చేయడం మంచిది మంచిది కాదు. దాన్ని ఎవరు ఒక స్త్రీ ఎదుర్కొంటున్న సమస్య ఇది ఒక సమస్య. దీనికి పరిష్కారం ఏంటంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఏంటంటే దాని గురించి ఇంకా ముందుకు చెప్పి వేరే వాళ్ళకి తెలిసి వాళ్ళకు శిక్ష పడేలా చేయడం. ఈ స్త్రీకే జరిగింది కదా, మనం అందరం స్త్రీలమే కదా, మనం ముందుకు మనం ఇంకా ముందుకు తల్లులము, ఇంకా వేరే వాళ్ళకు వాళ్ళకు ఆదర్శంగా నిలవ నిలవాలి. స్త్రీ ఏ కష్టం వచ్చినా సమస్యను ఎదుర్కోవాలి. కష్టం వచ్చినప్పుడు వెనకడుగు వేయకుండా ముందడుగు వేయాలి. ఇప్పుడు మన స్వాతంత్రం కోసం ఝాన్సీ లక్ష్మీబాయి, నేను ఆడపిల్లని కదా, నేను ఎందుకు చేయాలి, నేను ఎందుకు కష్టపడొద్దు, ఎవరు ఏమన్నా నువ్వు ఆడపిల్లవు కదా నువ్వు ఎందుకు చేస్తావు అని అనకుండా తన మన స్వాతంత్రం కోసం ఎంతోగానో పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చింది.
అందుకే వీటన్నిటికీ పరిష్కారం ఏంటిదంటే మనం చదువుకోవాలి, ఇతరులను చదివించి వాళ్ళ భవిష్యత్తు ఏంటిది అనేసి వాళ్ళను ముందు వాళ్ళకు దారిని చూపించి వాళ్ళని అందరినీ మనలాంటి కొంత ఇప్పుడు ముందుగాల మన పేరెంట్స్ అనేవాళ్ళు ఇతర తరంలో చదువుకోలేరు, వాళ్ళకు తెలియదు. వాళ్ళ వాళ్ళు ఇప్పుడు మనల్ని చదివి అన్ని వాళ్ళ వాళ్ళందరూ మనల్ని పోషిస్తున్నారు. అలాగనే మనం కూడా ఇతరులకు చదువు నేర్పించడం వల్ల అందరికీ
అలా అందరికీ నేర్పించడం వల్ల సమాజం అనేది ఇంకా ముందుకు జరుగుతుంది. స్త్రీలకు అనేది గౌరవం, సమానత్వం ఇట్లా ఎక్కువ పెరుగుతుంది అన్నమాట. స్త్రీలు అట్లా ఎదుర్కోవాలి ఎదుర్కో ఎదుర్కోవాల్సిన సమస్యలు ఏమన్నా ఉన్నా ఇతర ఇంకొక స్త్రీ కూడా దానికి సహకరిస్తుంది అన్నమాట. ముందుకు మనం ఏ భయం ఏం భయం ఏ ఏ కష్టం వచ్చినా భయపడకుండా ముందుకు సాగుకోవాలి. ఇప్పుడు మేము చెప్పినది వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ఏ కష్టం వచ్చినా వెనకడుగు వేయకుండా ముందుకు సాగుదాం. ఇట్టి సమస్యను ఈ ఇట్లాంటి సమస్యలు ఏవి వచ్చినా ఎదురు వాటిని ఎదుర్కొని ముందుకు సాగాలి. ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
శుభ మధ్యాహ్నం. నా పేరు జీవిత. నేను ఈరోజు స్త్రీల గురించిన సమస్యలను గురించి ఒక పాట పాడ పాడి వినిపిస్తాను. నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది, నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది, నేనేరా నీ చిరునామాను, నేనే కదా నీ అస్తిత్వమును, నేనేరా నీ చిరునామాను, నేనే కదా నీ అస్తిత్వమును, నేనే ప్రతిరూపం నీకు. అలాంటి ఆడది మోసే గర్భంలో ఒక ఆడపిల్ల ఉందని తెలిసి నువ్వు పిండాన్ని చిదిమేస్తావు ఎందుకురా? మరి నేనే నిన్ను కాదంటే నీ మనుగడ ఏందిరా? నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది, నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది. ఆడకూతురై పుట్టడం మన్నించరాని నేరమా? మగవారిలో సగమై ఎదిగిన ఆ ఘనతను ఎందుకు మరిచిరో? అయ్యో కత్తుల దాడిని చేస్తుండ్రు, ఆ కడుపును ముక్కలు చేస్తుండ్రు, పుడితే గొంతును నులిపేస్తూ పసి ప్రాణం నిలువున తీస్తుండ్రు. అలా చెత్త కుప్పలో ఊపిరాడక విలవిలమంటే కనికరించని లోకంలోకి ఎందుకు వచ్చాను? ఆవేశములో నా చీకటి తప్పుకు కడుపున పడ్డాను. నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది, నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది. తొమ్మిది నెలలు మోసిన తల్లి ఆడది అన్న సంగతి మరచి మెట్టినింటికి కీడును చేసి ఆడబిడ్డకు జన్మనిస్తినని, మగవాడిని కంటే గౌరవం అది ఆడపిల్లైతే అగౌరవం అని కసితో వీధిన విసిరేసి ఏ కుక్కో పాలను తాపిస్తే, అనాథగా పెరిగిన నాకు నలుదిక్కుల్లో అవమానాలు ఎదురవుతే ఈలో ఈ పాపం నీదని ఎవరిని అడగాలి?
ఈ లోకం చూసే హేళన చూపుకు బలి అయిపోవాలా? నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది, నేనేరా చెల్లిని అయ్యేది, నేనేరా చెలిమిని అయ్యేది. నేను అబలను కాదుర సబలను, విహరిస్తిని కదరా గగనము. పురాణాల్లో నా బలముకు శ్రీకృష్ణుడు బ్రతికిన చరితము. కాకతీయ సామ్రాజ్యం అది ఏలిన రాణి రుద్రను, ఆ తెల్ల దొరలను తరిమిన ఆ ఝాన్సీ రాణిని నేను. ఇలా నా చరితను మరచి ఆడపిల్లంటే భయమును విడచి మూర్ఖులు మీరై ఒక్క క్షణం ఆలోచన చేయరురా. పసిగొంతుల వరి గింజను వేసి పాపం చేయకురా. నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది, నేనేరా చెల్లిని అయ్యేది, నేనేరా చెలిమిని అయ్యేది. ఆడకూతురై పుట్టడం మన్నించరాని నేరమా? మగవాడిలో సగమై ఎదిగిన ఆ ఘనతను ఎందుకు మరిచిరో? అయ్యో కత్తుల దాడిని చేస్తుండ్రు, ఆ కడుపును ముక్కలు చేస్తుండ్రు, పుడితే గొంతును నులిపేస్తూ పసి ప్రాణం నిలువున తీస్తుండ్రు. ఇలా నా చరితను మరచి ఆడపిల్లంటే భయమును విడిచి మూర్ఖులు మీరై ఒక్క క్షణం ఆలోచన చేయరురా. పసిగొంతుల వరి గింజను వేసి పాపం చెయ్యకురా. నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది, నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది. నేనేరా నీ చిరునామాను, నేనే కదా నీ అస్తిత్వమును, నేనేరా నీ చిరునామాను, నేనే కదా నీ అస్తిత్వమును, నేనే ప్రతిరూపం నీకు. అలాంటి ఆడది మోసే గర్భంలో ఒక ఆడపిల్ల ఉందని తెలిసి నువ్వు పిండాన్ని చిదిమేస్తావు ఎందుకురా? మరి నేనే నిన్ను కాదంటే నీ మనుగడ ఏందిరా? నేనేరా అమ్మను అయ్యేది, నేనేరా ఆలిని అయ్యేది. ధన్యవాదాలు.
శుభ శుభ మధ్యాహ్నం గురువుగారు అయిన తోటి విద్యార్థులకు. ఈరోజు నేను చెప్పబోయే అంశం భారతీయ స్త్రీ. భార భారతీయ స్త్రీ అంటే క సంప్రదాయానికి నిలువెత్తు నిలువెత్తు సాక్ష్యం. తను చూసే పద్ధతిని బట్టి, తను పెట్టుకునే బొట్టు, తన మాటను బట్టే చెప్పొచ్చు తను భారతీయ స్త్రీ అని. భారతీయ భారతీయ స్త్రీ అంటే ఎంతో గొప్ప విశేషత ఉంది. మన భారతదేశంలో ఎంతోమంది స్త్రీలు చాలా పో పోరాడి రాజ్యాలను పరిపాలించిన వాళ్ళు ఉన్నారు, పోరాడి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు ఉన్నారు, విద్య కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు. అలాగే రుద్రమదేవి మొ అబ్బాయి మగవాళ్ళకి సమానంగా తను కూడా స్త్రీ అనుకోకుండా పోరాటం చేసి ఎన్నో రాజ్యాలను పాలించింది, కాకతీయ రాజ్యాన్ని పాలించింది. అలాగే రాణి శంకరమ్మ తను స్త్రీ అనుకోనే స్త్రీ అనుకొని అనుకోకుండా పులిని చంపేసింది. దారిలో వెళ్తుండగా పులి అడ్డం వస్తే పులిని కూడా చంపేసింది. సావిత్రిబాయి పూలే స్త్రీ, తను కూడా ఒక స్త్రీనే. తను ఎన్ భార వీళ్ళకి చదువు అవసరమా, వీళ్ళు ఎందుకు చదువుకోవాలా అనేసి అంటున్నవి పట్టించుకోకుండా తన మీద బురద జల్లినా కానీ తను ఒక రూమ్లో, చీకటి రూమ్లో పిల్లలకి చదువు చెప్పింది, భారతీయ స్త్రీలు ఇలా ఎదగాలి అనేసి. సరోజినీ నాయుడు, కస్తూరిబా గాంధీ వీళ్ళు సమానత్వంగా స్వాతంత్రంలో పోరాటం చేసి మనకి ఎంతో మంచి పేరు తెచ్చారు. గొప్ప భారతీయ స్త్రీ అంటే గొప్ప స్త్రీ అని అర్థం. భారతదేశంలో స్త్రీల స్త్రీలకి గౌరవం చాలా చాలా ఎక్కువ గౌరవంగా ఉంటారు. వాళ్ళ కట్టుబాట్లతోటి, వాళ్ళ సంప్రదాయాలతోటి వేరే వేరే దేశాలను ఆక్రమి ఆకర్షించుకుంటున్నారు. మన భారతదేశ భారతదేశ సంస్కృతికి మారుపేరు భారతీయ స్త్రీ. ఎందుకంటే మన కట్ సంప్రదాయానికి చీర, బొట్టు ఈ ఇవి సంప్రదాయం అన్నమాట భారతీయ స్త్రీకి. మన మన సంప్రదాయాన్ని చూసి ఇతర దేశాలు కూడా మన సంప్రదాయానికి అలవాటు పడుతున్నారు. మన భారతీయ స్త్రీలలో అప్ప స్త్రీ మన అంటే బా స్త్రీ ఎవరికి సమానం, అందరికీ సమానంగా ఉండాలనేసి శ్రీకృష్ణునితో సమానంగా సత్యభామ కూడా నరకాసురుడిని చంపేసింది. నేను స్త్రీని అని తెలియజేయడానికి నరకాసురుడిని కూడా చంపేసింది. అతను చాలా హింసలు చేసేవాడు అనేసి ఇట్లా సీతాదేవిని అపహరించిన రావణుని కూడా రాముడు చంపేశాడు. సీతాదేవి ఎంత ఆమె చాలా పవిత్రమైనది కాబట్టి భారతీయ స్త్రీగా ఆమె పేరు పేరు పొందింది. కస్తూరిబా గాంధీ స్వా గాంధీజీతో పాటు పోరాటం చేసింది. తను డెబ్బై ఏళ్ళ డెబ్బై నాలుగు ఏళ్ళ వయసులో కూడా తను అప్పుడు మన భారతదేశంలో స్త్రీలకి చదువు లేదు, స్త్రీలను బయటకు రానిచ్చే వాళ్ళు కాదు. ఇంట్లోనే వంటిల్లు కుందేలు వంటిల్లుకే పరిమితం చేసేవాళ్ళు. వాళ్ళు ఆ గొట్టం పట్టుకొని ఆ వంటింటి పొయ్యి దగ్గరనే కూర్చునేవాళ్ళు. తను బయటికి వస్తే ఈమె బయటికి వస్తుంది, ఇట్లా తిరుగుతుంది, అట్లా తిరుగుతుంది అని. కానీ అప్పు కొందరు మా భారతీయ స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళకి కొందరు ఫ్రీడమ్ చేసి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన సరోజిని నాయుడు, కస్తూరిబా గాంధీ గాంధీజీతో పాటు సమానంగా ఉండి పోరాటం చేసి మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. మనం భారతీయ స్త్రీలం ప్రజెంట్ ఈ పొజిషన్, ఈ స్థానంలో ఉన్నామంటే కారణం వాళ్ళే.
గౌరవ పూజ్యులైన గురువు గారికి మరియు తోటి మిత్రులకు అందరికీ శుభ మధ్యాహ్నం. నేను ఎంచుకున్న అంటే విషయం స్త్రీల సమానత్వం. మన భారతదేశంలో ఎంతోమంది వీరులు ఉన్నారు. ఉన్నారా వీర వీరవాణిలు? దాంట్లో ఐ ఐలమ్మ, పూర్ణ, సావిత్రిబాయి పూలే. చదువు పట్ల ఎంతోమంది ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని కుటుంబాలలో స్త్రీలకు మరియు పురుషులకు మన ఇంటి వద్దనే ఎంతోమంది తల్లిదండ్రులు వాళ్ళకు తేడా చూపిస్తున్నారు. కొన్ని గ్రామాలలో స్త్రీలు ఎంతగానో వెనకబడి ఉన్నారు. ఇంటి గృహిణి అభివృద్ధి భారతదేశపు అభివృద్ధి. స్త్రీలకు సమానం అర్హత పొందినప్పుడే వాళ్ళు విద్యలో ముందున్నప్పుడే స్త్రీ స్త్రీ ముందుండి అన్ని పనులతో పాటు చదువును కూడా తను ఆరగించినప్పుడు మాత్రమే దేశ అభివృద్ధి అనేది చెందుతుంది. మహాత్మా గాంధీ చెప్పాడు, ఏ స్త్రీ అయితే అర్ధరాత్రి కూడా బయట తిరిగే అంత స్వేచ్ఛ దొరుకుతుందో అప్పుడే అసలైన దేశానికి అభి దేశానికి కూడా స్వతంత్రం వచ్చిన రోజని. కానీ ఇప్పుడు ఈ కొన్ని గ్రామాలలో ఇంకా ఆహిత్యాలు జరుగుతున్నాయి స్త్రీల పట్ల. మన ఇంట్లో మన ఇంట్లోనే ఎంతోమంది తల్లిదండ్రులు స్త్రీలను ఒకలాగా పురుషులను ఒకలాగా చూస్తున్నారు. స్త్రీలు అంటే వాళ్ళు ఇప్పుడు ఉండి తర్వాత నెక్స్ట్ వేరే ఇంటికి వెళ్తారని, పురుషులైతే మన వంశాన్ని మన కుటుంబాన్ని ఇంకా ముందుకు వాళ్ళు చూసుకుంటారని వాళ్ళకు మంచి మంచి విద్యలు అందిస్తున్నారు, చదువులు అందిస్తూ వాళ్ళకి అన్ని దాంట్లో పా ప్రా అంది ప్రావీణ్యత అన్ని దాంట్లో అందిస్తున్నారు. ముఖ్యంగా స్త్రీలకు కూడా ఎక్కడైతే గౌరవం పొందుతారో అక్కడే ఒక దేవత ఉంటుంది. గ్రామానికి గ్రామ దేవత ఎంత ముఖ్యమో ఒక ఇంటికి ఉన్న ఆడపిల్ల కూడా అంతే గొప్ప. స్త్రీలు అంటే ఇంటికి మాత్రమే అంకితం కాదు, బయట సమాజానికి కూడా తను అంతే అన్నట్టు చూపించాలి. స్త్రీ స్త్రీ యొక్క గొప్పతనాన్ని మనం తల్లికి మన తల్లికి ఇచ్చినంత గౌరవమే ఎదుటి స్త్రీకి పురుషుడు ఇచ్చినప్పుడు మాత్రమే సమాజంలో ప్రతి ఒక్క ఆడదానికి గౌరవం అనేది పొందుతుంది. సమాజంలో స్త్రీ ఎంతనో పురుషుడు అంతే. విద్య పట్ల ఎప్పుడు స్త్రీలు ముందుకెళ్ళాలంటే విద్య అనే విద్య అనే ఆయుధం ఖచ్చితంగా కావాల్సిందే. స్త్రీ పురుషునికి ఎప్పుడు సమానంగా ఉంటుంది. స్త్రీ ఎప్పుడు తక్కువ అంచనా వెనకబడి ఉండొద్దు. అలా ఉండాలంటే ప్రతి ఒక్క పురుషుడు తన తల్లి స్థానాన్ని ప్రతి ఒక్క ఎదుటి ఉన్న స్త్రీకి ఇవ్వాలి. ఉదాహరణ పూర్ణనే. పూర్ణ ఒక గిరిజన కుటుంబంకి సంబంధించిన అమ్మాయి అయినా తను ఆయుక్తి చెందకుండా తను తన తన స్థాయి నుంచి తను ముందు అడుగు వేస్తూ వచ్చింది. తను అట్లా ముందు అడుగు వేసిందంటే తనకు ఒక విద్య అనే ఆయుధం తోడుంది. R S Praveen Kumar R S Praveen Kumar sir నుంచి సపోర్ట్ తోడుంది, తన గురువులు మరియు తన కుటుంబం, వీళ్ళందరి కృషి వల్లనే తను కూడా ఒక సాధన అనేది చెందింది. అంత మంచి ఆయుధం తనకు తోడుందంటే అది కూడా ఒక విద్య అనే వల్లనే. ప్రతి ఒక్క స్త్రీ చదువుకోవాలి. తను చదువుకోవాలంటే తన కుటుంబమే తనను ముందుకు నడపాలి. స్త్రీ ఇంటికి మాత్రమే కాదు సమాజానికి కూడా తోడు ఉండాలంటే ప్రతి ఒక్కరు స్త్రీ అనే పేరును త తూడ్చివేసి తను ఒక దేవతలా చూడాలి. కొన్ని గ్రామాలలో స్త్రీ అంటే తనకు మాత్రం ఒక ఈడు రాగానే పెళ్లి చేయడం, కుటుంబం అనే భార్యని తన పైన మోపడం చేస్తున్నారు. అలాంటిదేమి ఎంచుకోకుండా ఎప్పుడైతే స్త్రీ స్త్రీ మీద విద్య అనే ఆయుధాన్ని తన చేతికి ఇస్తారో అప్పుడే ఆ స్త్రీ ఆయుధంతో యుద్ధం చేసి గమ్యం అనే దాన్ని చేరినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది. మీరు కూడా ఇది చే మన సమాజం ఇలా ఉండకుండా ముందు సమాజానికి మనం ఏదో ఒక గుర్తుగా ఇవ్వాలంటే ప్రతి ఒక్కరు చదువుకోవాలి. మనం మన మన నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా చదివించాలి. ఏ తల్లిదండ్రులు అయితే మన మిత్రులకు తర్వాత ఇంటర్ తర్వాత వద్దు చదువు ఆపేసి ఆపేసి పెళ్లి చేద్దాం అనుకుంటారో వాళ్ళ పేరెంట్స్కి మీరు ఎదుటి పలి ఎదుటి వాళ్ళకు ఎదుటిగా నిలిచి చదువు అనే దాని గురించి విలువలు తెలియజేస్తూ వాళ్ళకు కూడా చదువును అందించి పెళ్ళి అనే పెళ్ళి అనే శిక్షని తప్పించాలి. ఖచ్చితంగా మీరు అలా చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు ఎం కావేరి. నేను పన్నెండవ తరగతి పన్నెండవ తరగతి చేసి చదువుతున్నాను. మిగతాది నా మిత్రురాలు వివరిస్తుంది.
నేడు మనం చెప్పుకునే అంశం స్త్రీల సమానత్వం. సమాజంలో స్త్రీలను ఎలా చూస్తున్నారు, స్త్రీలు ఎలా ఉంటున్నారు అని తెలుసుకుంటున్నాం. పూర్వంలో స్త్రీలు ఇంట్లో ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఇంట్లో ఇల్లుకే పరిమితం అయ్యేవాళ్ళు. ప్రస్తుతం స్త్రీలు అన్నిట్లో ముందడుగేస్తూ మగవారితో సమానంగా ఉంటున్నారు. స్త్రీలు స్త్రీలు చాలా మగవారికి సమానంగా పోటీ పడుతున్నారు. అప్పట్లో సావిత్రిబాయి పూలే తను మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. దాని తర్వాత నా స్నేహితురాలు.
మీ అందరికి తెలిసినదే, మీ ఇంట్లో వాళ్ళే మీకు వేరువేరుగా చేసి వేరువేరుగా చూసి చూస్తారు. ఎందుకు? కొడుకుని ఒక లెక్క, కూతురుని ఒక లెక్క చూస్తారు. అవునా కాదా? నిజమా కాదా? మీరు మీరు కానీ మీ అక్క మీ అక్క కానీ మీ అన్న కానీ ఉంటారు. మీ అక్కని మాత్రము గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తారు, మీ చెల్లె మీ అన్నని కానీ ప్రైవేట్ స్కూల్లో. ఎందుకు? కొడుకులు అంటే వాళ్ళని ఉద్ధరిస్తారు. కానీ కాలం ఎక్కడుంది? ఎవరు చూడట్లేరు. కానీ ఆ విషయం వాళ్ళకి చదువుకోలేరు కాబట్టి వాళ్ళకి తెలియదు సమాన స్త్రీలకు ఒక లెక్క, పురుషులకు ఒక లెక్క చూడడం. అయితే ఇప్పుడు ఒక స్త్రీ అడుగు బయట పెట్టిందంటే చూసే వాళ్ళు సమాజం ఏమంటారు? బరి బరి తెగించింది అంటారు స్త్రీ ఒక అడుగు బయట పెడితే. అదే పురుషుడు బ బయట అడుగు పెడితే ఓ ఈయన ఏదో ఉద్ధరిస్తున్నట్టు, ఏదో సాధించుకొస్తున్నట్టు అంటారు. అదే స్త్రీ ఎందుకు బ- బయట పెడితే ఇంత మాట అని అంటారు? రాజకీయ రంగంలో ప్ర రాజకీయ రంగంలో చూస్తే సరోజినీ నాయుడు, ఇందిరాగాంధీ వీళ్ళు రాజకీయాలలో మగవారితో పాటు సమానంగా రాజకీయం నడ పోరాటం చేసిరా లేదా? చేసిరు కదా. అయితే ఇప్పుడు మళ్ళీ మొదటిగా అంతరిక్ష యాత్రలో కూడా కల్పన చావ్లా వంటి గొప్ప స్త్రీ అడుగుపెట్టి మన భారతదేశానికి గొప్ప పేరు తెచ్చింది ఒక స్త్రీ వ్యక్తి మాత్రమే. అంటే ఒక విజయ ఒక పురుషుడు విజయం వెనుక స్త్రీ కంపల్ స్త్రీ పక్ స్త్రీ పక్కా ఉంటుంది.
మిగతాది నా స్నేహితురాలు ఇంకొద్దిగా వివరిస్తుంది.
సమానత్వం. కిరణ్ బేడి కూడా ఒక స్త్రీనే. తను కూడా ఫస్ట్ ఫస్ట్ పోలీస్ ఇన్స్పెక్టర్గా తను స్త్రీలందరిలో తనే ముందుగా ఇన్స్పెక్టర్ అయ్యి ఎంతోమంది స్త్రీలకి ఆదర్శంగా నిలబడింది. ఎంతోమంది స్త్రీలు ప్రస్తుతం సరోజిని నాయుడు, మనం నా మిత్రురాలు చెప్పినట్టు సరోజిని నాయుడు, ఇందిరాగాంధీ వీళ్ళందరూ మగవారితో పోటీపడి రాజకీయ రంగంలో ప్రవేశించారు. ప్రస్తుతం ఎంతోమంది స్త్రీలు మగవారికో మగవారితో ప్ర పోటీ పడుతున్నారు. ఇట్లానే స్త్రీలు ముందు ఇంకా ముందుకు అడుగు వేస్తూ ప్రపంచంలో స్త్రీలకు తమకున్న ప్రాధాన్యతను తెలుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మిగతా.
స్త్రీలు సమాజంలో స్త్రీలు సమానత్వం పోరాడాలంటే కేవలం ఒక విద్య వల్లనే సాధ్యమవుతుంది. అయితే ఇప్పుడు మీరు కూడా మీ జీవితంలో పోరాడాలి సో సమానత్వం కోసం. ఒక ఆడ మగ సమానత్వంగా ఉంటే కల్ కలిసి ఉంటే కలదు సుఖం అని అనవచ్చు. సో ఇది దీంతో స్త్రీలకు సమానత్వం పూర్త కలగాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.